Hello brothers and sisters, welcome to our channel. మన రాష్ట్ర ప్రభుత్వము రేషన్ కార్డులకు సంబంధించి 7 సర్వీసెస్ ఇష్యూ చేసింది. యాడింగ్, స్ప్లిట్టింగ్, deletion, అలాగే correction, Aadhaar seeding and surrender, అలాగే new ration card issues. So 7 services issue చేసింది. సో చాలామంది డౌట్స్ ఉన్నాయి, ఫామ్స్ ఫిల్ చేయడంలో తప్పు చేస్తున్నాము, అలాగే సైట్ పని చేయట్లేదు, టైం ఎక్స్టెండ్ చేస్తారా లేదని చెప్పేసి చాలా డౌట్స్ అడుగుతున్నారు. వాళ్ళకి చాలా డౌట్స్ ఉన్నాయి. ఆ డౌట్స్ నేను వన్ బై వన్ క్లియర్ చేయడానికి ట్రై చేస్తాను. దయచేసి వీడియో లైక్ చేయండి, 10 మందికి ఉపయోగపడుతుంది. కొత్తగా వచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. టాపిక్లో భాగంగా 7 సర్వీసెస్ మీకు చెప్పినట్టు new ration card, addition, deletion, splitting, surrender, correction, Aadhaar seeding. So ఈ 7 ఆప్షన్స్ ఇచ్చారు. ఓకే, ఇందులో మనకి న్యూ రేషన్ కార్డుకి సంబంధించి అక్కడ అప్లికేషన్ ఫామ్ ఉంటుంది, new ration card splitting, adding. So first of all మనం ఏం చేయాలి అంటే మన భార్యని కానీ మన పిల్లల్ని కానీ ముందు యాడ్ చేసుకోవాలి. సో ఇప్పుడు చాలా మంది దంపతులు పెళ్ళైన వారు ఉన్నారు, వాళ్ళకి మ్యారేజ్ సర్టిఫికేట్ అవసరం అని అడుగుతున్నారు. మ్యారేజ్ సర్టిఫికేట్ అవసరం లేదు మనకి, ఇప్పుడు కొత్తగా ఆప్షన్ తీసేశారు. మ్యారేజ్ సర్టిఫికేట్ అప్లోడ్ చేయండి, వెడ్డింగ్ కార్డ్స్ అప్లోడ్ చేయండి అని చెప్పేసి. జస్ట్ మీరు మ్యారేజ్ అయితే సరిపోతుంది. సో దానికి సంబంధించి మనం దగ్గర ప్రూఫ్స్ ఉంటే ఇవ్వండి, లేకపోయినా పర్వాలేదు. ఓకేనా? మ్యారేజ్ సర్టిఫికేట్ not compulsory. చాలా మంది మ్యారేజ్ సర్టిఫికేట్ లేక ఇబ్బంది పడుతూ ఉన్నారు. గవర్నమెంట్ మ్యారేజ్ సర్టిఫికేట్ అవసరం లేదని చెప్పేసి డిక్లేర్ చేసింది. ఎందులో దంపతులను విడదీయాలి అంటే, I mean అక్కడ దంపతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి separate new ration card issue చేయాలంటే, అంటే భార్య వాళ్ళ అమ్మ నాన్న రేషన్ కార్డులో ఉంటుంది, భర్త ఏమో వాళ్ళ అమ్మ నాన్న రేషన్ కార్డులో ఉంటారు, ఇద్దరు వేరే వేరే రేషన్ కార్డులో ఉంటారు. చాలా మంది అనుకుంటున్నారు అసలు యాడింగ్ లేకుండా డైరెక్ట్గా ఇద్దరిని సపరేట్ ration card ఇష్యూ చేయొచ్చు కదా, అది త్వరలో ఇస్తారని చెప్పేసి మనకి ఇన్ఫర్మేషన్ ఉంది. ప్రస్తుతానికి ఇన్ఫర్మేషన్ లేదు. ఏంటి ఆ ఇన్ఫర్మేషన్ ఏది మనకి ఏంటి అంటే, ఇప్పుడు ఒకవేళ ఇంతకుముందు ఏం చేసేవాళ్ళం, భార్యని తీసుకువచ్చి భర్త యొక్క రేషన్ కార్డులోకి యాడ్ చేసి ఆ రేషన్ కార్డులోంచి భర్తను భార్యని సపరేట్ స్ప్లిట్ చేసేవాళ్ళం. అప్పుడు వాళ్ళకి న్యూ ration card వచ్చేది. బట్ చాలా మంది ఏం కోరుకుంటున్నారంటే అసలు యాడింగ్ ఎందుకు చేయాలి, వీరు ఇద్దరు భార్య భర్తలు కదా, పొడని తీసుకొచ్చి అత్తమామ రేషన్ కార్డులు ఎందుకు యాడ్ చేయాలి? అలా యాడ్ చేయకుండా భార్య భర్తను డైరెక్ట్గా వాళ్ళు న్యూ రేషన్ ఇష్యూ చేయొచ్చు కదా, జారీ చేయొచ్చు కదా అని అడుగుతున్నారు. దాన్ని కూడా గవర్నమెంట్ ఆలోచిస్తుంది. ప్రస్తుతానికైతే ఆప్షన్ అయితే లేదు. ఏ ఆప్షన్ డైరెక్ట్గా న్యూ ration card ఇష్యూ చేశారు. మరి ఏం చేయాలి అంటే ముందు భార్యని తీసుకొచ్చి భర్త యొక్క రేషన్ కార్డులు యాడ్ చేయాలి, ఆ తర్వాత ఇద్దరిని స్ప్లిట్ చేయాలి. ఇప్పుడు దీన్ని మనం ఏమంటామంటే marriage split అంటాం. marriage split అంటాం. ఈ కేసులో ఖచ్చితంగా ఒక భర్త యొక్క రేషన్ కార్డులో వాళ్ళ అమ్మ నాన్న, తర్వాత భార్యని యాడ్ చేసుకుంటే ఇద్దరు నలుగురు ఉంటారు. ఈ నలుగురిలో 2 జంటలు ఖచ్చితంగా ఉంటారు. సో ఖచ్చితంగా ఉండాలి కూడా. భార్య భర్తలకి న్యూ ration card రావాలి అంటే ఖచ్చితంగా ఏదైతే స్ప్లిట్ చేస్తామో ration card, ఆ రేషన్ కార్డులో ఖచ్చితంగా 2 జంటలు ఉండాలి. అంటే 2 జంటలు అంటే ఇద్దరు భార్య భర్తలు ఉండాలి. అప్పుడు మాత్రమే వాళ్ళ న్యూ ration card వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు కొడుకున్నాడు, వాళ్ళ అమ్మగారు ఉన్నారు, వాళ్ళ నాన్నగారు లేరు. ఓకేనా? కొడుకు వాళ్ళ అమ్మగారు ఉన్నారు, వాళ్ళ నాన్నగారు చనిపోయారు. ఇప్పుడు ఈ కొడుకు పెళ్ళి అయింది, భార్యని తీసుకొచ్చి వాళ్ళ అమ్మ రేషన్ కార్డు, భార్య వాళ్ళ అమ్మ రేషన్ కార్డు నుంచి భార్యని తీసుకొచ్చి భర్త ఒక ration card యాడ్ చేశాం. ఇప్పుడు మీరు అనుకుంటారు, ఇప్పుడు భార్య భర్తలు ఎవరైతే ఉన్నారండి, కొడుకు కోడలు ఎవరైతే ఉన్నారో ఇద్దరు సపరేట్ చేయమని అత్త కోరుతుంది. అవునా? ఇప్పుడు అత్త సింగిల్ అయిపోతుంది కదా. ఈ సందర్భంలో న్యూ ration card ఇష్యూ చేయలేరు. అంటే భార్య భర్తలకి సపరేట్ ration card ఇవ్వలేం. బట్ భార్యని తీసుకొచ్చి భర్త ఒక ration card యాడ్ చేసుకోవచ్చు. యాడింగ్ వరకు ఓకే, కానీ స్ప్లిట్టింగ్ ఉండదు. ఎందుకంటే marriage split ఖచ్చితంగా రెండు జంటలు ఉండాలి. సో అలాగే యాడ్ చేసిన తర్వాత ఓన్లీ రేషన్ కార్డు స్ప్లిట్టింగే కాదు, మీరు హౌస్ హోల్డ్ మ్యాపింగ్ స్ప్లిట్టింగ్ కూడా ఆలోచించాలి. చాలా మంది ration card ration card అంటున్నారు తప్ప రెండో ఆలోచన లేదు. ఏ ఆలోచన? రేషన్ కార్డు స్ప్లిట్టింగ్తో పాటు హౌస్ హోల్డ్ స్ప్లిట్టింగ్. సో ఇప్పుడు మీరు అర్థం చేసుకోవాల్సిందంటే మన యొక్క ఏదైతే భార్య ఎవరైతే ఉన్నారో భార్యని వాళ్ళ అమ్మా నాయన రేషన్ కార్డులను స్ప్లిట్ చేసి including household mapping, ration card split రెండు స్ప్లిట్ చేసి డైరెక్ట్ గా ఇటు భర్త యొక్క ration card ఏదైతే ఉందో ఆ రేషన్ కార్డుకి యాడ్ అవుతుంది, ఆ భర్త యొక్క హౌస్ హోల్డ్ లోకి మ్యాప్ అయిపోతుంది, హౌస్ హోల్డ్ మ్యాపింగ్ లోకి. బట్ ఇక్కడ ration card భర్త భార్య ఒకవేళ అత్త మామ ఉండుంటే భార్య భర్తని ration card స్ప్లిట్ చేయొచ్చు, బట్ అక్కడ హౌస్ హోల్డ్ మ్యాపింగ్ స్ప్లిట్ అవ్వదు. ఇది అర్థం చేసుకోవాలి. హౌస్ హోల్డ్ మ్యాపింగ్ స్ప్లిట్టింగ్ ఆప్షనే లేదు, జస్ట్ deletion మాత్రమే ఉంది, అది కూడా చనిపోయిన వారికి. మీరు అర్థం చేసుకోవాలి, హౌస్ హోల్డ్ స్ప్లిట్టింగ్ deletion అంటే చనిపోతే తప్ప మనం హౌస్ హోల్డ్ స్ప్లిట్టింగ్ చేయలేం ఇప్పుడున్న ఆప్షన్స్ బట్టి. త్వరలోనే ఇవ్వచ్చు. మళ్ళీ అలాగే సార్ ఇప్పుడు కొత్త రేషన్ కార్డుకి అప్లై చేసాము, అప్లై చేసిన తర్వాత మరి మనం ఈకేవైసీ 3 డేస్ అన్నారు, విఆర్ లాగిన్ 7 డేస్ అన్నారు, ఎంఆర్ఓ లాగిన్ 21 డేస్ అన్నారు. ఈ ఎస్ఎల్ఏ పూర్తవడానికి ఇంచుమించు 30 డేస్ అవుతుంది. అంటే వన్స్ మీరు మీ భార్యని మీ యొక్క రేషన్ కార్డుకి యాడ్ చేసుకున్న తర్వాత ఒక సంథింగ్ ఒక ఎస్ఎల్ఏ 21 డేస్ మ్యాక్సిమం తర్వాత ఇంక ఉంటుంది. సో 21 డేస్ ఎస్ఎల్ఏ పూర్తయిన తర్వాత యాడింగ్ అవుతుంది, యాడింగ్ తర్వాత స్ప్లిట్టింగ్ చేసుకోవాలి. ఇది ఓకేనా. తర్వాత భార్య భర్తలు విడిపోయారు అంటే అక్కడ మీకు డివోర్స్ సర్టిఫికేట్, విడాకుల సర్టిఫికేట్ ఉంటే రాబోయే రోజుల్లో household splitting plus ration card splitting ఉంటుంది కాబట్టి అప్పుడు ఆ ఆప్షన్ యూజ్ చేసుకోవచ్చు. అదేవిధంగా వితంతువులు ఉంటారు, వితంతు పిల్లలతో పిల్లలు వితంతు విడో చిల్డ్రన్ ఉంటుంది, దానికి కూడా మనకి త్వరలో ఆప్షన్ అంటే స్ప్లిట్టింగ్ అప్లికేషన్స్ అయితే ఆప్షన్స్ ఉన్నాయి, కానీ మనం స్ప్లిట్ చేయడానికి కొన్ని కండిషన్స్ అయితే ఉన్నాయి. మీకు అర్థమవుతుంది అనుకుంటా, కొన్ని కండిషన్స్ అయితే ఉన్నాయి, ఆ కండిషన్స్ బట్టి స్ప్లిట్ చేయాల్సి వస్తుంది. ఇక్కడ మనకి ఓవరాల్గా ఉన్న ఆప్షన్స్ ఏంటంటే యాడింగ్ చేసుకోవచ్చు, deletion చేసుకోవచ్చు, రేషన్ కార్డులో కరెక్షన్ చేసుకోవచ్చు. కరెక్షన్ మీన్స్ అడ్రస్ కరెక్షన్ మాత్రమే, నేము, జెండరు, ఏదో రిలేషన్షిప్ ఇలాంటి రేషన్ కార్డులో కరెక్షన్ జరగదు. ఓన్లీ రేషన్ కార్డులో ఓన్లీ అడ్రస్ కరెక్షన్ వరకే జరుగుతుంది. అడ్రస్ ఓకే, అర్థమవుతుందా? అడ్రస్ వరకే. నెక్స్ట్ కరెక్షన్ అయిపోయింది. ఒకవేళ చనిపోతే deletion చేసేస్తాం, పిల్లల్ని భార్యని యాడ్ చేసుకోవచ్చు రేషన్ కార్డులోకి. అలాగే ఇప్పుడు అంటే ప్రాపర్గా వర్క్ అవుతున్నాయి ఆప్షన్స్, యాడింగ్ ప్రాపర్గా వర్క్ అవుతుంది, చనిపోతే deletion ప్రాపర్గా వర్క్ అవుతుంది, అడ్రస్ చేంజ్ చేసుకోవడానికి వర్క్ అవుతుంది. మీరు అక్కడ చాలా మంది రేషన్ కార్డులో రిలేషన్షిప్ అంటే భార్య బదులు భర్తనో, కొడుకు బదులు మనవడనో సంథింగ్ రిలేషన్స్ అయితే పడుతున్నాయో ఆ రిలేషన్స్ ఇప్పుడు చేంజ్ చేయడానికి అవకాశం లేదు. నేమ్ కరెక్షన్ లేదు, నేమ్ కరెక్షన్ లేదు, బట్ అడ్రస్ కరెక్షన్ అయితే ఉంది. ration card అడ్రస్ కరెక్షన్ ఉంది. అలాగే ఆధార్ తప్పు పడితే ఆధార్ కూడా కరెక్షన్ చేసుకోవచ్చు. ఆధార్ సీడింగ్ ఉంటుంది కదా రేషన్ కార్డుకి, ఒకవేళ వేరే ఆధార్ మీకు సీడ్ అయితే మీ ఆధార్ కూడా కరెక్షన్ చేసుకోవచ్చు. ఒకవేళ మీరు ration card సరెండర్ చేసుకోవాలనుకుంటే సరెండర్ కూడా చేసుకోవచ్చు. ఇక్కడ న్యూ రేషన్ కార్డుకి వచ్చేసరికి ఖచ్చితంగా న్యూ రేషన్ కార్డులో మ్యారేజ్ అండర్ మ్యారేజ్ గ్రౌండ్స్లో రెండు జంటల రేషన్ కార్డులు ఉంటాయి తప్ప వాళ్ళు సపరేట్ ration card తీసుకోలేరు. సో మీరు సచివాలయంకి వెళ్తే ఇది ఆప్షన్ లేదు, ఇది అవ్వదని చెప్తున్నారని మీరు అనుకోవచ్చు. బట్ ఇదే నేను చెప్పేది అంటే అదే చెప్తా ఉన్నారు. సో ఇద్దరు భార్యాభర్తలు ఉంటే రెండు ఒక రేషన్ కార్డులోంచి ఇద్దరు రెండు రేషన్ కార్డులు విడుదల చేయాలంటే ఖచ్చితంగా రెండు జంటలు ఇద్దరు భార్యాభర్తలు ఉండాలని అర్థం. అక్కడ విడోవర్, విడో, సింగిల్, చాలా మంది single ration card అడుగుతా ఉన్నారు. సింగిల్ రేషన్ కార్డుకి సంబంధించి స్ప్లిట్టింగ్ ఆప్షన్ అయితే ఉంది. అంటే అక్కడ widower, widow, single split, single men, అలాగే మ్యారేజ్ normal split ఉంది. సో ఈ స్ప్లిట్ లో ప్రాపర్ గా marriage certificate, marriage under marriage split ఏదైతే ఉందో అది వర్క్ అవుతుంది. తర్వాత మిగతా వాళ్ళు కూడా హౌస్ హోల్డ్ స్ప్లిట్టింగ్ ఆప్షన్ వచ్చిన తర్వాత, అంటే ముందు హౌస్ హోల్డ్ స్ప్లిట్ చేసుకోవాలి, ఆ తర్వాత మాత్రమే సింగిల్ కార్డు వస్తుంది. సో త్వరలో హౌస్ హోల్డ్ స్ప్లిట్టింగ్ ఇస్తారు, అప్పుడు మీరు సింగిల్ కార్డు, మీరు అర్థం చేసుకోవాల్సింది హౌస్ హోల్డ్ స్ప్లిట్ ఇచ్చిన తర్వాత మాత్రమే మీకు ration card single card వస్తుంది. మీకు అర్థమవుతుంది. అది ఆప్షన్ రావాలి, ఆప్షన్ వచ్చిన తర్వాత వెయిట్ చేయండి. ఖచ్చితంగా నేను ఆ యొక్క ఆప్షన్ వచ్చినాక వీడియో చేస్తాను. అందరూ బాగుండాలి, అందరికీ మంచి జరగాలి. జై.